నేను మీ Padam Sudhakar, faculty of geography, Telangana and Andhra Pradesh. So ఈరోజు టాపిక్ విషవత్తులు. మరి విషవత్తులు అని అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుచూ సూర్యుని చుట్టూ తిరగడం జరుగుతూ ఉంటుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుచూ సూర్యుని చుట్టూ తిరగడం జరుగుతూ ఉంటుంది. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటాం. భూమి తన చుట్టూ తాను తిరుగుచూ సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణము అంటాం. భూ పరిభ్రమణం జరుగుతున్నప్పుడు ఏమవుతుంది? ఇక్కడ సూర్యకిరణాలు భూమధ్య రేఖ పైన పడుతున్నవి. సూర్యకిరణాలు భూమధ్య రేఖ పైన పడితే పగలు రాత్రులు సమానంగా ఉంటవి. అంటే 12 గంటల పగలు, 12 గంటల రాత్రులు సమానంగా ఉండడం జరుగుతుంది. మరి పగలు రాత్రులు సమానంగా మరి భూమధ్య రేఖకు ఎదురుగా ప్రకాశిస్తాడు. ఏ రోజు? మార్చి 21, సెప్టెంబర్ 23న మరి భూమధ్య రేఖకు ఎదురుగా ఉంటాడు. అంటే సూర్యకిరణాలు భూమధ్య రేఖ పైన పడుచున్నటువంటి రోజు ఏ రోజు? మార్చి 21, సెప్టెంబర్ 23న. ఈ రెండు రోజులు పగలు రాత్రులు సమానంగా ఉంటవి. పగలు రాత్రులు సమానంగా అంటే 12 గంటల పగలు, 12 గంటల రాత్రులు సమానంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి సమానంగా ఉంటే ఏమంటున్నారంటే విషవత్తులు అంటున్నాం. మరి మార్చి 21, సెప్టెంబర్ 23 ఇవి రెండు విషవత్తులే. మరి రెండింటికి తేడా ఏంటి? ఈ రెండింటికి తేడా ఏంటంటే మార్చిలో ఏర్పడే విషవత్తునే వసంతకాలపు విషవత్తు అంటారు. సెప్టెంబర్ 23న ఏర్పడే విషవత్తునే శరత్కాలపు విషవత్తు అని పిలుస్తారు. శరత్కాలపు విషవత్తు అని పిలవడం జరుగుతూ ఉంటుంది. శరత్కాలపు విషవత్తు అని పిలుస్తారు. మరి ఈ విషవత్తుల రోజుల్లో ఏమేర్పడుతుందంటే మార్చి 21న వసంత ఋతువు ప్రారంభం కావడం వల్ల మార్చి 21న వసంతకాలపు విషవత్తు అని పిలుస్తున్నారు చెప్పాం. మరి సెప్టెంబర్ 23వ తేదీన శరత్కాలపు విషవత్తు అని పిలుస్తున్నారు. మరి మార్చి 21న ఉత్తరార్ధగోళంలో ఉత్తర ధ్రువం వద్ద సూర్యుడు ఉదయిస్తున్నాడు. మరి సెప్టెంబర్ 23న దక్షిణ ధ్రువం వద్ద సూర్యుడు ఉదయిస్తున్నాడు ఈ విషవత్తుల రోజుల్లోనే. అంటే మార్చి 21న ఉత్తర ధ్రువం వద్ద సూర్యుడు ఉదయిస్తే మళ్ళీ ఎప్పటి వరకు? సెప్టెంబర్ 23 వరకు 6 నెలలు ఉంటాడు అక్కడే. సెప్టెంబర్ 23న దక్షిణ ధ్రువం వద్ద సూర్యుడు ఉదయిస్తే మళ్ళీ మార్చి 21న ఉత్తర ధ్రువం వద్ద మళ్ళీ సూర్యుడు వస్తాడు. అంటే 6 నెలలు ఉత్తర ధ్రువం వద్ద సూర్యుడు ఉదయిస్తే అంటే 6 నెలలు పగలుంటే దక్షిణ ధ్రువం వద్ద 6 నెలలు రాత్రులు ఉంటుంది. 6 నెలలు రాత్రులు ఉంటుంది. ఇలా 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రులు, ఇలా ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం వద్ద ఎప్పుడు మారుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఇలా విషవత్తులు అనేది ఏర్పడతాయి. అంటే సూర్యుడు పడే కోణాన్ని బట్టి ఇక్కడ పగలు రాత్రులు అనేది మారుతూ ఉంటాయిగా చెప్పుకోవచ్చు. మార్చి 21 సెప్టెంబర్ 23న పగలు రాత్రులు సమానంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. పగలు రాత్రులు సమానంగా ఉంటాయి. సో ఇదండి. మరి మరిన్ని వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.